ఫోర్త్ సిటీ వెనుక కాంగ్రెస్ భూదందా ఉందని కేంద్ర మంత్రి bandi sanjay అన్నారు. వేల ఎకరాలు సేకరించి దోచుకునే కుట్ర అని ఆరోపించారు. ధరణిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ధరణిపై వేసిన కమిటీ ఏం తేల్చిందని ప్రశ్నించారు. కేసీఆర్ కుటుంబ భూ దోపిడీపై చర్యలేవన్నారు bandi sanjay. హైదరాబాద్ గుర్రంగూడలో బోనాల ఉత్సవాల్లో bandi sanjay పాల్గొన్నారు.
ఇవాళ ఫోర్త్ సిటీ చేస్తున్నారు. దాని వెనకేంది? దాని వెనక ఏం జరుగుతుందన్న? వేల ఎకరాల భూములను తక్కువ రేటు కొనుక్కొని ఇప్పుడు వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడానికి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నారు. వేల ఎకరాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు మన ఏడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడే దాదాపు ఈ తుక్కుగూడ ప్రాంతంలో 1000 ఎకరాలు ఉన్నాడు. ఆయనకి ఇన్ఛార్జ్ అయిపోయింది, ఆయనకి ఇన్ఛార్జ్ అయిపోయింది, ఆయన ఉంటాడు. ఇప్పుడు దుకాణం ఆయనదే, తక్కువ రేటు కొనడు, వాళ్ళ భూములను పెంచుకోడు, దానికి పేరు ఏం పెడతారు? ఫోర్త్ సిటీ అంటారు. ఇది వెనక పెద్ద భూతందా అంతా అంతా కూడా నష్టపోయేది ఎవరైనా? దాంతో ఇక్కడ యువకులకు లాభం జరుగుతుందా అంటే ఏం జరగదు. ఇక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుందా, అభివృద్ధి జరుగుతుందా అంటే ఏం జరగదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా సంపాదించారు? బీఆర్ఎస్ పార్టీ కోచింగ్ సెంటర్, వీళ్ళు కోచింగ్ తీసుకుంటారు, శిక్షణ ఏం పొందుతారు. ఇప్పుడు వీళ్ళు ఏదో ధరణి అంటున్నారు. ఇప్పుడు ధరణి విషయంలో గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 5 సభ్యులతో కూడా ఒక కమిటీ వేసింది. ఏమైంది ఆ కమిటీ చెప్పండి? ఏమైంది ఆ కమిటీ? అది వాళ్ళు ఏం చేసారు? గత ప్రభుత్వం ధరణి వల్ల ఏం నష్టాలు జరిగినాయి, ఏం లాభాలు జరిగినాయో ఆ కమిటీ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా? ఆ కమిటీ ఏం చేసిందంటే ధరణి వల్ల కేసీఆర్ కుటుంబం ఏ విధంగా లాభపడ్డది దాన్ని గుర్తించి ఆ కమిటీ సీక్రెట్ రిపోర్ట్ ఇచ్చింది.